Megastar Chiranjeevi గారి మెగా ఫ్యామిలీ వారసులు అంటూ ఎంతోమంది మెగా ఫ్యామిలీ కుటుంబం నుంచి ఇండస్ట్రీలోకి హీరోలుగా అడుగుపెట్టి రాణిస్తున్న వాళ్ళే. మరి అలాంటి మెగా ఫ్యామిలీ నుంచి ఇప్పటి తరంలో ఉన్న అకీరా నందన్ ఎప్పుడు ఇండస్ట్రీలోకి అడుగు పెట్టబోతున్నాడా అంటూ ఎన్నో రకరకాల ప్రశ్నలు ఎప్పటికప్పుడు అకీరాకి సంబంధించిన నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. ముఖ్యంగా రేణుదేశాయ్ గారు కూడా ఇచ్చిన ఇంటర్వ్యూల ద్వారా అకీరాకి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం అని, ఒక మంచి మ్యూజిషియన్ అంటూ కీబోర్డ్ చాలా బాగా ప్లే చేస్తాడని, వెండితెర మీద హీరోగా కనిపిస్తాడో లేదో అన్న విషయం గురించి ఇప్పుడే చెప్పలేను, కానీ ఒక మ్యూజిషియన్గా మాత్రం చూడొచ్చు అంటూ ఎన్నో సందర్భాల్లో చెప్పుకొచ్చింది. మరోపక్క ఎప్పుడైతే తండ్రి పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయ్యారో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఎన్నో రకరకాల కార్యక్రమాల్లోనూ ఈవెంట్స్లోనూ తండ్రి పక్కనే కనబడుతున్న వైనం. అలాంటి నేపథ్యంలోనే అకీరాకి సంబంధించిన విషయాలు కూడా ఎన్నో నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. మరి అలాంటి అకీరా నందన్ రీసెంట్గా జరిగిన ఓ సంఘటనకి ఏకంగా ఢిల్లీలోని హైకోర్టుకు వెళ్ళి తనకు న్యాయం చేయాలి అంటూ పిటిషన్ని కూడా పెట్టాడట. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. మరి ఇంతకీ ఏం జరిగిందని అకీరానందన్ ఏకంగా ఢిల్లీ హైకోర్టు వరకు వెళ్లాల్సి వచ్చిందో అన్న వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే,
ఈ మధ్య కాలంలోనే అకీరానందన్ పేరుని, అంతేకాకుండా తన ఇమేజ్లని, అంతేకాదు తన వ్యక్తిగత జీవితంతో కూడుకున్న కొన్ని విషయాలు తన ప్రమేయం లేకుండా వాడుకొని ఒక లవ్ స్టోరీని క్రియేట్ చేసి సినిమా కూడా తీశారట. ఆ సినిమాలో గనక తనని తాను చూసుకున్నట్లుగా ఉందని, ఆ సినిమాలో తాను నటించలేదని, పైగా తన ఇమేజ్ని, తన పేరుని, తన వాయిస్ని కూడా ఏఐ యూజ్ చేసి మార్ఫింగ్తో డబ్బింగ్ చేసి ఆ సినిమా తీశారని, వెంటనే ఆ సినిమాని డిలీట్ చేయాల్సి ఉంటుందని, అంతేకాదు తన పేరు మీద ఎన్నో రకాల సోషల్ మీడియాలో, ముఖ్యంగా ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లోను, ఎక్స్ అవుట్లో ఎక్స్ అకౌంట్లో కొన్ని వందల ఫేక్ అకౌంట్స్ కూడా క్రియేట్ చేశారని, అవేవి తనవి కాదని, వెంటనే ఆ అకౌంట్స్ అన్నింటినీ డియాక్టివేట్ చేయాల్సి ఉంటుంది అంటూ హైకోర్టుకి ఒక పిటిషన్ని దాఖలు చేశారు. ఇక అంతేకాదు అకీరానందన్ కూడా మాట్లాడుతూ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, తన ఇమేజ్ని, అంతేకాకుండా తన వాయిస్ని తన ప్రమేయం లేకుండా ఇలా వాడడం సరైన పద్ధతి కాదని, తన ఐడెంటిటీ థెఫ్ట్ జరిగిందని, తన ఐడెంటిఫికేషన్ ప్రొటెక్షన్ కోసమే ఈ కేసు వేశాను అంటూ అకీరానందన్ మాట్లాడిన తీరుకు హైకోర్టు జస్టిస్ కూడా అంగీకరించడం జరిగిందంట. అంగీకరించడం జరిగింది. వెంటనే హైకోర్టు జస్టిస్ అకీరానందన్ పెట్టిన పిటిషన్ని పరిశీలించడం మాత్రమే కాదు, వెనువెంటనే విచారణ జరిపించి అతడి పేరు మీద ఉన్న ఫేక్ అకౌంట్స్ని ఇమీడియట్గా డిలీట్ చేయాలని, పైగా ఆ సినిమాని కూడా లేకుండా డిలీట్ చేయాల్సి ఉంటుందని ఉత్తర్వులు కూడా జారీ చేశారు. అదండి, అలా మొత్తానికి అకీరానందన్ కూడా ఈ మధ్య కాలంలో ఎంతోమంది సినీ సెలబ్రిటీని ఎదుర్కొంటున్న ఐడెంటిటీ ప్రొటెక్షన్ బాధితుల్లో ఈయన కూడా చేరిపోవడం జరిగింది. కేవలం ఇరవై ఒక్కేళ్ల వయసులోనే ఇంత ఇబ్బంది పడుతున్నాడు అంటే ఒకవేళ సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఓ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ గాను, మ్యూజిషియన్ గాను, సింగర్ గానో లేదా హీరోగానో రాణిస్తే ఇక అకీరానందన్ ఇంకెన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందో అంటూ కొంతమంది కమెంట్స్ పెడుతూ ఉంటే, ఇంకొంతమంది మరి మన నాయకుడి కొడుకు అంటే అలాంటి నాయకత్వపు లక్షణాలే కనబడతాయి, ఏమాత్రం జంకు బొంకు లేకుండా తన ఐడెంటిటీ థెఫ్ట్ జరిగిందని తనకి ప్రొటెక్షన్ కావాలని హైకోర్టును ఆశ్రయించడం మామూలు విషయం కాదు అంటూ అందరూ అకీరానందన్ని పొగుడుతూ ఇంకొకసారి జనసేన నాయకుడైన పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా మాట్లాడుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు ఎన్నో నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే అకీరానందన్కి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు ఇంకొకసారి హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.